హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో ఇవాళ వచ్చేసి మంగళవారం రోజు. ఇవాళ వ్లాగ్ అయితే షేర్ చేస్తాను, ఎందుకంటే మా పిల్లలు ఇంటి దగ్గరే ఉంటున్నారు. వాళ్ళకి ఇవాళ స్కూల్ లేదు. యాక్చువల్లీ వాళ్ళ స్కూల్లో ఎవరు చనిపోయారనేసి మెసేజ్ చేశారు. వాళ్ళ స్కూల్లో కాదు, వేరే స్కూల్లో. సో అందువల్ల ఇంకా అన్ని స్కూల్స్కి అయితే హాలిడేస్ అయితే ఇచ్చేసారు, ప్రైవేట్ స్కూల్స్కి. ఇంకా మా పిల్లలు ఇంటి దగ్గర ఉంటే వాళ్ళని ఎలా హ్యాండిల్ చేస్తాను, సో వాళ్ళు నా బుర్ర ఎలా తింటారనేది వీడియో అనమాట. సో వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. మళ్ళీ అందులో ఒకటి టీవీలో రీఛార్జ్ కూడా, అంటే నెట్ కూడా రావట్లేదు, ఏదో ప్రాబ్లం వచ్చి ఆగిపోయింది. సో అది మ్యాటర్ అనమాట. సో మీరైతే చూడండి నేను అసలు ఎలా కంట్రోల్ చేస్తాను, ఎలా హ్యాండిల్ చేస్తాను అనేసి. ఓకేనా? వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే మా మోనుగాడు వాటర్ పోస్తుంది వాటర్ బాటిల్స్లో. ఇప్పుడు షేర్ చేస్తా చూడండి ఎలా పోస్తుందో. సో ఆ వాటర్ అయితే మనం తాగలేము, కానీ ఏదన్నా వాళ్ళకి పని అప్పచెప్తే మంచిగా వాళ్ళు పని చేసి, సో కొంచెం దూల చితిన పనులు చేయకుండా ఉంటారని ఏదో పని అప్పచెప్తాను, పని చేస్తుంది. ఇంక ఇప్పుడైతే నేను ఇంట్లో పని అయితే నేను ఈవినింగే చేసేసుకున్నా. ఇప్పుడైతే ఏం లేవు, ఒక గిన్నెలు ఒకటే ఉన్నాయి. మామూలుగా అవి సాయంత్రం అయితే క్లీన్ చేసేసుకుంటా. పిల్లల్ని ఇవాళ నేను ఎలా హ్యాండిల్ చేయాలి అస్సలు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఇల్లు బికి పందిరేస్తా, చూసారుగా ఎన్ని సౌండ్లు వస్తున్నాయో, అలా ఉంటుంది మరి. ఈ హాలిడే ఎందుకు ఇచ్చారో నాకు అర్థం కాదు. పిలుకలా సోన్ పాప అయితే ఫ్రెష్ అయింది, స్నానం కూడా చేసేసింది. సో స్కూల్ లేదు కదా, మార్నింగ్ స్నానం చేపిస్తారా అని అడగచ్చు, కానీ నేను స్కూల్ ఉన్నా లేకపోయినా డేకి మాత్రం 2 టైమ్స్ అయితే ఖచ్చితంగా పిల్లలకి అయితే స్నానం చేపిస్తాను, వాళ్ళని రెడీ చేస్తాను.
1 2 3 4 5 6 7 8 9
వన్ టేబుల్ చెప్పు.
1 1 jar 1, 1 2 jar 2, 1 1 3 jar 3, 1 4 jar 4, 1 5 jar 5, 1 10 jar
5 తర్వాత 10.
10 కాదు, 6 రా. 5 5 అమ్మ.
5 తర్వాత 5 వచ్చిద్దా?
5 కాదు, 6 7.
6 6 7 అడుగుతున్నా. నువ్వు చదువుకునేది ఎందుకు? ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి పోతున్నావు.
1 1 మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్తా.
చెప్పు.
1 1 jar 1, 1 2 jar 2, 1 3 jar 3, 1 4 jar 4, 1 5 jar 5, 1 6 jar 6, 1 7 jar 7, 1 8 jar 8, 1 9 jar 9, 1 10 jar 10, 1 11 jar 11, 1 12 jar 12, 1 13 jar 13, 1 14 jar 14, 1 15 jar 15, 1 16 jar 16, 1 17 jar 17. ఇంకా రాదు.
1 18 jar 1 19 jar
1 19 jar 18, 1 19 jar 19, 1 10 jar 10.
21 jar 20. లే రావట్లేదు.
21 jar 20, 22 jar 20, 20 jar 50.
దీనికి ఏం లేదు.
తినాలనిపిస్తుంది.
ఏమనిపిస్తుంది తినాలని?
నిన్నేగా తినాలని.
నన్నేనా? తిను, కండలు కండలు కోసుకొని తిను.
ఎక్కడ నువ్వు తిను. పట్టండి, అసలు పోవట్లేదు.
బ్లాక్ కలర్ వాటర్ బాటిల్ తీసి బయట పెట్టు. ఏం చేద్దాం చెప్పండి ఫ్రెండ్స్, ఇంకా వీళ్ళు ఉన్నప్పుడు.
Hi friends. నాన్నమ్మకి వీటిని
వాళ్ళ ఫ్రిడ్జ్లో పెట్టుకో,
వాళ్ళ ఫ్రిడ్జ్లో అయితే
పౌడర్ వేసుకోపో. ఇవాళ 2 టేబుల్ నేర్చుకోవాలి నువ్వు, సరేనా?
ఓకే.
ఓకే.
కింద బనానా కొంచెం. Bye friends. Friends subscribe చేసుకోండి, లైక్ చేసుకోండి, మీ ఛానల్కి లైక్ చేసుకోండి.
మీ అక్క గిన్నెల చెంబులు బలగ కొడుతుండ్రు.
చమన్ తగ్గి
పని చేయట్లేదులే కానీ దాన్ని తిడదన్నావా? సరేలే.
ఉన్నది.
మోను హాయ్ చెప్పు. మోను
హాయ్.
మోను పాప అయితే పని చేస్తుంది ఫ్రెండ్స్.
మళ్ళీ నేను పోతుంటే చదరొచ్చుగా.
నానా అంత ఘోరంగా పోతున్నావే నాన్న నీళ్ళు.
పాపం
బాటిల్స్ వాష్ చేసావా? చేసావా? ఇటు చూడు.
చేసింది అనుకుంటా.
పాప అయితే వాళ్ళ నాన్నమ్మతో వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళింది, వాళ్ళ వైబక్కతో ఆడుకోవచ్చు అనేసి. మోనుగాడు కూడా వెళ్తున్నందులే కానీ ఇంకా పిల్లలందరూ ఒక దగ్గరే ఉంటే బాగా చికా చేస్తారు కదా. అసలే మోను అందరిలో కలవలేదు. సో నాతో పాటు క్లాసెస్కి అయితే తీసుకొని వెళ్ళాను. స్టార్టింగ్ స్టార్టింగే నాతోనే ప్రాక్టీస్ అయితే చేపించారు. ఇది నేను సెకండ్ టైం అనమాట చేయడం. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు కూడా నేర్చుకోవాలని అనుకుంటే ఆన్లైన్లో కూడా క్లాసెస్ అవైలబుల్గా ఉన్నాయి, అక్క చెప్తారు. సో అక్క కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీకు కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మొత్తం మీద నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందంటే, ఫస్ట్ టైం చూసినప్పుడు అక్క చేస్తూ ఉంటే కొంచెం కష్టంగా అనిపించింది, ఎందుకంటే నేను అదే ఫస్ట్ టైం కదా చూడడం. తర్వాత ఇంకా నాతో ప్రాక్టీస్ చేయించినప్పుడు ఈజీగా అనిపించింది. అక్క దగ్గరుండి మరి ఇలా చేయాలరా అలా చేయాలరా అనుకుంటా మంచిగా టీచ్ చేశారు. అప్పుడు ఇంకా ఈజీగా అనిపించింది. నేను ఇది సెకండ్ టైం అనమాట ప్రాక్టీస్ చేసేది. ఇప్పుడు నాకు అంత పెద్దగా కష్టమేం అనిపించలేదు, కొంచెం ఈజీగానే అనిపించింది, పర్లేదు నేను చేయగలుగుతా అనిపించింది. సో ఫస్ట్ టైం చూసినప్పుడు అయితే అబ్బో నేను ఇంత మంచిగా చేయగలుగుతానా అనేసి అని అనుకున్నా. బట్ ఇప్పుడైతే ఒక కాన్ఫిడెంట్ అయితే వచ్చింది, నేను చేయగలుగుతాను, ప్రాక్టీస్ అవుతే ఇంకా మంచిగా చేయగలుగుతాను అనేసి. అక్క కూడా మంచిగా మోటివేట్ చేసి మంచిగా చేసినవరా అనేసి మంచిగా కామెంట్ చేశారు. సో అక్క అయితే చాలా మంచిగా చెప్తారు ప్రతి విషయాన్ని కూడా విసుక్కోకుండా కూడా. సో మనకి చెప్పేవాళ్ళు ఉన్నా విసుక్కోకుండా మంచిగా చెప్పేవాళ్ళు ఉండాలి కదా, అప్పుడే మనం మంచిగా నేర్చుకుంటాం కదా. సో నాకైతే మంచిగా చెప్పారు. మొత్తానికైతే ఇలా చేస్తాను, అక్క హ్యాపీ, నేను హ్యాపీ. ఇంకొక 3-4 టైమ్స్ చేస్తే ఇంకా పర్ఫెక్ట్గా వచ్చిద్ది. సో మీరేమంటారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్క కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీరు కూడా జాయిన్ అయిపోండి. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న బిజినెస్ ఏదన్నా ఉంటే బ్యూటీషియన్కి సంబంధించింది. అందులో ఒకటి శారీస్ ప్రీ ప్లేటింగ్ చేయడం కూడా ఒకటనమాట. బయట ఎక్కడైనా చేపిస్తే 500, సిటీస్లో అయితే 1000 ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇంకా నేను క్లాస్ దగ్గర నుంచి ఇంటికి అయితే వచ్చేసాను. ఇవాళ పిల్లలకి స్కూల్ లేదు, హాలిడే సో కదా. ఇంకా మా మోను తీసుకొని వెళ్ళా. సోన్ పాప అయితే వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళింది, వైబ్ అక్క దగ్గరికి. ఇప్పుడైతే వచ్చింది. నేను వచ్చేసరికి చూడండి ఏమా ఇదిగోండి. ఇప్పుడైతే నేను శారీ పెగ్ అయితే అక్క ఒకటి ఇచ్చారు. ఈ శారీ ఇది మనకి ప్రీ ప్లేటింగ్ చేసినప్పుడు శారీని ఇలా పెట్టి ఉంచడానికి, హోల్డ్ చేయడానికి సో ఇది అవసరం కాబట్టి అక్క అయితే ఇది ఇచ్చారు. సో ఇంకా నేను ఇంటి దగ్గర అయితే ఒక iron box కొనుక్కొని ప్రాక్టీస్ అయితే చేయాలి. ఇంకా క్లాసెస్ ఉన్నప్పుడు మళ్ళీ వెళ్ళాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఉన్నప్పుడు మీతో షేర్ చేసుకుంటా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది. పిల్లల్ని అయితే ట్యూషన్కి అయితే పంపించాను. ఒక ముద్ద తినిపించేసాను, అలాగే స్నానాలు కూడా చేయించేసి ఫ్రెష్గా ట్యూషన్కి అయితే పంపించే. వాళ్ళు ఉన్నంత ఇంకా చికాకే చేస్తారు, అందుకోసం అనేసి. ఇంక ఇప్పుడైతే నేను ఇంట్లో పని అంతా చేసుకుని బీసీఎం వెళ్ళే పని ఉంది. మామూలుగా వెళ్తే వెళ్ళొచ్చు, లేకపోతే లేదు. సో ఎందుకు ఇలా ఏంటి అని మొత్తం మీతో షేర్ చేసుకుంటా ఒకవేళ వెళ్తే. ఓకేనా, ఇంకా ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసేయాలి ఫ్రెండ్స్.
సో ఇంట్లో పని అయిపోయిన తర్వాత పిల్లల్ని తీసుకొని వచ్చాను. అది వీడియోలో అయితే షేర్ చేయలేదు, ఎందుకంటే ఇవాళ ట్యూషన్కి ఎవ్వరు రాలేదు. సో మా పిల్లలు ఒక్కరే వెళ్ళారు. 7:30 లోపు తీసుకొని వచ్చాను. మమ్మీ రా మమ్మీ, బోర్ కొడుతుంది, చదివేసుకున్నాను. నిన్న సాటర్డే ఆల్రెడీ వెళ్ళారు, చదవడానికి కూడా ఏం లేవు. సో అందుకోసం అనేసి ఎర్లీగా తీసుకొని వచ్చి, మోను మీరు చికాకు చేయొద్దు, నేను ఇక్కడికి వెళ్ళొస్తాను అనేసి వాళ్ళని ఇంటి దగ్గరే పెట్టేసి మేమైతే వచ్చాము.
మొత్తానికి అయితే iron box కోసం ఒక 3-4 షాప్స్కి అయితే వెళ్ళొచ్చాము. కానీ ఎక్కడ స్టీమ్ iron box అయితే అవైలబుల్గా లేదు. ఒక్కటి బజాజ్లో ఉంది. సో అదైతే చాలా కాస్ట్ ఉంది. మేము ఒక 1500కి అలా వచ్చిద్దేమని అనుకొని వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళి చూసేసరికి 2200 ఉంది. ఇంకా మామూలుగా డబ్బులు ఉన్నప్పుడు తీసుకుంటాలే అనేసి వచ్చేసాను. సో మోను వాళ్ళని ట్యూషన్ నుంచి తీసుకొని ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాతే నేనైతే వెళ్ళాను అనమాట. మోను వచ్చేసరికి బొబ్బు ఉంది, సోను పాప అయితే బయట వాళ్ళ నాన్నమ్మతో ఆడుకుంటుంది. సో నేనైతే మంచిగా హ్యాపీగా తీసుకోవచ్చు, రేపటి నుంచి మంచిగా ప్రాక్టీస్ చేయొచ్చు అని అనుకున్నా. పెగ్ కూడా ఉంది, అక్కిచ్చింది ఇవాళ, చెప్పాను కదా. ఇది మస్తుంది, ఎంత స్ట్రాంగ్ ఉందో, మంచిగా శారీస్కి మంచిగా చేసుకోవచ్చు అని అనుకున్నా. బట్ ఏంటంటే కుదరలేదు ఫ్రెండ్స్.
ఒక 3-4 డేస్లో అయితే తీసుకోవడానికి ట్రై చేస్తాను. హాయ్ చెప్పు. సో వీడియో అయితే ఇంతే. సో మీకు నచ్చితే ఈ వీడియో బా నొత్తుంది, దేంతో రాస్తున్నాను నువ్వు?
స్టార్స్ రాస్తారా?
వీడియో అయితే ఇంతే. మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏమేమో అనుకుంటాం కానీ ఏమీ కుదరదు.
ఆగో ఆగమ్మా.
సో అంత కాస్ట్లీది తీసుకొని ఏం చేస్తావు శైలు అని అంటే, నేను పర్ఫెక్ట్గా నేర్చుకుంటే ఆన్లైన్లో కూడా శారీ ప్రీప్లేటింగ్ చేసి పంపించవచ్చేమో, సో బిజినెస్ స్టార్ట్ చేయొచ్చేమో, మంచిగా పర్ఫెక్ట్గా నేర్చుకో. ఇప్పటికీ మంచిగానే వచ్చింది, బట్ ఇంకా పర్ఫెక్ట్ చేసి అదే ప్రాక్టీస్ చేస్తే ఇంకా మంచిగా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. సో అందుకోసం సరే లైలా. సో ఓకే నా ఫ్రెండ్స్, ఇంకా వీడియోకి మాత్రానికి మీరు మాత్రం మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్. అబ్బా.
బాయ్.